ప్రజల ఆరోగ్యం కోసం నిత్యం శ్రమించే పారిశుద్ధ్య కార్మికులకు అండగా ఉంటానని kovur ఎమ్మెల్యే vemireddy prashanthi reddy పేర్కొన్నారు. kovur మండలం kovur గ్రామ పంచాయతీ కార్యాలయంలో నియోజకవర్గంలోని పారిశుద్ధ్య కార్మికులకు వారి కుటుంబ సభ్యుల కోసం ఉచిత మెడికల్ క్యాంప్ మరియు క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే vemireddy prashanthi reddy మాట్లాడుతూ పారిశుద్ధ్య కార్మికులు లేకుండా మనం సౌకర్యంగా ఉండలేమన్నారు. అటువంటి వాళ్ల ఆరోగ్యం కాపాడాల్సిన అవసరం ఉందన్నారు. పారిశుద్ధ్య కార్మికుల సేవలు మరువలేవని తెలిపారు. వారి కోసమే ప్రత్యేకంగా ఆరోగ్య పరీక్షలు నిర్వహించినట్లు చెప్పారు. ప్రతి ఒక్కరూ క్యాన్సర్ పరీక్షలు చేయించుకోవాలని సూచించారు. ఏ అవసరం ఉన్నా నేనున్నాననే భరోసా ఇచ్చారు. నాయకులు, అధికారులు సమన్వయంగా వ్యవహరించి అభివృద్ధి పనులు చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో వైద్య సిబ్బంది, అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
అందరికీ తెలుసు, వాళ్ళు అనేవాళ్ళు లేకపోతే, ఇప్పుడు నేను మొన్ననే 3 రోజుల ముందు కోవూరుకు వచ్చాను. వాళ్ళనే వాళ్ళు లేకపోతే మనము ఒక్కరోజు వాళ్ళు పని చేయకపోతే మనం ఎంత ఇబ్బందులు పడిపోతామో అందరికీ తెలుసు. అటువంటిది వాళ్ళు నిత్యము ప్రతిరోజు ఎక్కడైతే చెత్త ఉందో మొత్తం అంతా క్లీన్ చేసి మనల్ని శుభ్రంగా, మన చుట్టుపక్కల శుభ్రంగా ఉంచే కార్మికులకి నిజంగా మనం ధన్యవాదాలు తెలుపుకోవాలి. వాళ్ళు పడే కష్టం అంతా ఇంత కాదు. కాబట్టి ఎప్పుడు నా తరఫు నుంచి kovur నియోజకవర్గంలో పారిశుద్ధ్య కార్మికులకి ఏ ఒక్క అవసరం ఉన్నా నేను మీకు అందరికీ అండగా ఉంటానని చెప్పి మీ అందరికీ నేను మాటిస్తున్నాను. అదేవిధంగా మీకు ఏం అవసరం ఉన్నా, ఏ అవసరాలు ఉన్నా, మీకు రాబోయే రోజుల్లో ఏమన్నా లబ్ధి పథకాలు ఉన్నా కూడా గవర్నమెంట్తో మాట్లాడి మీకు అందరికీ కూడా అందజేస్తానని చెప్పి కూడా మీకు అందరికీ నేను మరోసారి తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఈరోజు ఎంతో గొప్పగా హెల్త్ క్యాంపు ఏర్పాటు చేశాం. ఈ హెల్త్ క్యాంప్ ఈ kovur నియోజకవర్గంలో ఈరోజు ఈ హెల్త్ క్యాంపు పారిశుద్ధ్య కార్మికుల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. మీరందరూ కూడా ఈ క్యాంప్ లో పాల్గొని మీ ఆరోగ్యాలు పరీక్షించుకోవాలి. ఎందుకంటే మీరు ఎప్పుడు మీకు బ్యాక్టీరియా, వైరస్ నిత్యము చెత్తలో అదంతా క్లీన్ చేస్తా మీరు తిరుగుతూ ఉంటారు కాబట్టి. అండ్ మీకు అందరికీ చెప్తున్నాను నేను, మీరు పని చేసేటప్పుడు అందరు కూడా మాస్కులు వేసుకొని పనిచేయండి. మీరు కూడా ఆరోగ్యకరంగా ఉంటారు.
ఇంకా ఎక్కువ రోజులు మీరు పని చేసుకోగలుగుతారు. కాబట్టి అందరూ మాస్క్లు వేసుకోండి. మీ అందరి సేవలు కరోనా టైంలో కానీ ఎప్పుడైనా కానీ ఎటువంటి అవాంతరాలు వచ్చినా కానీ, మనకి వరదలు వచ్చినా, వర్షాలు వచ్చినా, ఇంకోటి వచ్చినా మీ అందరి సేవలు మరవలేనివి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీళ్ళని గుర్తించాలని చెప్పి నాయకులకి అందరికి కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఎక్కడున్న నాయకులు అక్కడ వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉంటే తీర్చాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా నా డిస్ట్రిక్ట్ కూడా తీసుకురావాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఈ రోజు ఈ హెల్త్ క్యాంప్ లో మీరందరూ కూడా పాల్గొనాలి. అదేవిధంగా ఇక్కడ ప్రత్యేకంగా మీ అందరి కోసం మనము ఆల్రెడీ kovur నియోజకవర్గంలో క్యాన్సర్ స్క్రీనింగ్ మెషిన్ పెట్టున్నాము. ఈ రోజు ముఖ్యంగా kovur మండలంలోకి రావడం జరిగింది. మీకోసం ఇక్కడే పార్క్ చేయబడింది. ఈరోజు పారిశుద్ధ్య కార్మికుల కోసమే ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ బస్ ఇక్కడే ఉంటది. సో మీరందరూ కూడా టెస్ట్ చేయించుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరూ కోరుతున్నాను. డాక్టర్లు కూడా ప్రత్యేక శ్రద్ధ వహించి వాళ్ళని ట్రీట్ చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. అదే.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా NXT digital satellite signals తో nellore జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, nellore కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు DCN news channel మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868, Adityanagar, Nellore.